నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ఏపీలో ఎన్నికల సంగ్రామం ముగిసింది. ఇప్పుడు అందరి కన్ను ఫలితాలపై పడింది. జూన్ నాలుగవ తేదీన నేతల భవితవ్యం తేలనుంది. అయితే ప్రస్తుతం ఆంధ్రాలో కొన్ని నియోజకవర్గాలు చాలా చాలా స్పెషల్గా మారిపోయాయి. అక్కడ ఆ పార్టీ గెలుస్తుందని కొందరు, ఈ పార్టీ గెలుస్తుందని కొందరు వేలల్లో కోట్లల్లో బెట్టింగ్స్ పందాలు కూడా కాస్తున్నారు. వాటిలో ముందు వరుసలో ఉంటుంది కడప పార్లమెంటు స్థానం. ఈసారి కడప రాజకీయం రంజుగా మారిపోయింది. వైఎస్ షర్మిల ఎంట్రీతో రాయలసీమ గడప అయిన కడప రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కిపోయాయి. వైఎస్ షర్మిలకు తోడుగా వైఎస్ సునీత మద్దతు ఇవ్వటం, వైఎస్ వివేకానందరెడ్డి మరణ అంశం అన్నీ కలగలిపి వైసీపీ పార్టీని, వైఎస్ కుటుంబాన్ని ఒక కుదుపు కుదిపేశాయి ఈసారి రాజకీయాల్లో. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు హోదాలో వైఎస్ షర్మిల సొంత అన్నపైనే సంచలన విమర్శలు చేయడంతో వైసీపీ పార్టీ ఆత్మరక్షణలో పడినట్టయింది. వైసీపీ పార్టీ కోసం కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వైసీపీని పెంచి పోషించి అన్న జైల్లో ఉన్నప్పుడు పార్టీకి అన్నీ తానై వ్యవహరించిన షర్మిల అధికారంలోకి తీసుకురావటంలో చాలా కీలక పాత్ర పోషించారు. గత ఎన్నికల్లో కూడా షర్మిల ప్రభావం వైఎస్ జగన్ విజయంలో ఎంతో ఉందని చెప్పొచ్చు. అయితే వైసీపీ నేతలు అవన్నీ మరచి వైఎస్ షర్మిలపై నోరు పారేసుకోవటం, ప్రతి విమర్శలు చేయటం వైఎస్ఆర్ కుటుంబ ప్రతిష్టని కొంతమేర దెబ్బతీసినట్టు కనిపిస్తుంది. మొత్తానికి ఏపీలో కాంగ్రెస్ పార్టీ బోని కొట్టబోతుందా? అవినాష్ రెడ్డిని ఓడించి వైఎస్ షర్మిల పార్లమెంటు గడప తొక్కుతారా? వైఎస్ వివేకానందరెడ్డి హత్య అంశం ఎంతమేరకు ప్రభావం చూపుతుంది? కడపలో ఈసారి టీడీపీ పార్టీ గట్టి పోటీనిస్తుందా? మొత్తానికి కడప ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు? వైఎస్ షర్మిలనా, లేక అవినాష్ రెడ్డినా, లేక టీడీపీ అభ్యర్థి భూపేష్ రెడ్డినా? మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే మొదటగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. మరిన్ని వీడియోలు తీయడానికి కూడా నాకు చాలా ప్రోత్సహించినట్లుంటుంది. Bye bye friends.